ఓం నమ శివాయ. దేవి మహాశక్తి అమ్మవారు సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, కుర్రో కుర్రు వనదేవత సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండ దేవత. ఓం నమ శివాయ నమః. కర్కాటక రాశి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానబలము, పూజ బలము. మరి ఇలా జాతకములో కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త వ్యాపారంలో కూడా బిజినెస్లో కూడా మార్పులు, చేంజెస్ రాబోతున్నాయి. రియల్ ఎస్టేట్లో కూడా కొంత మార్పు రాబోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి రావాల్సిన పెద్దవాళ్ళు స్థిరాస్తులు రావాల్సినవి కూడా మొత్తం బేక్ అయిపోయి ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా, మరి భార్యాభర్తల మధ్యలో కొన్ని సికాకులు, గొడవల వల్ల వీళ్ళకి మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఎన్నో సమస్యలతో వీళ్ళు సతమతం అయిపోతున్నారు. కాబట్టి వీళ్ళకి చదువు పరంగా మంచి చదువు, తెలివితేటలు, ఆలోచనలు చాలా ఉన్నాయి. మరి వీళ్ళకి విదేశాల ప్రయాణాలు, దైవ దర్శనాలు చాలా వరకు కనబడుతున్నాయి. ఆ దైవ దర్శనాలు చేసి వచ్చిన కాడి నుంచి మంచి మంచి పనులు పూర్తి చేస్తారు. పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. వ్యాపారంలో కొన్ని మార్పులు వస్తాయి. చేసే బిజినెస్లో కూడా కొంత డెవలప్మెంట్ అవుతుంది. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న కోరికలు కూడా దగ్గరకు వచ్చినవి కూడా కొన్ని వెనక్కిపోయి వెనక్కిపోయి ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉన్నారా? ఇప్పుడు వాళ్ళకి ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. అది వస్తుంది. కానీ వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా ముందు ముందే వీళ్ళ ప్లానింగు, వీళ్ళ ఐడియాలు, వీళ్ళ వీళ్ళ మనసులో ఉన్న విషయాలని ఎవరికీ చెప్పొద్దండి. చెప్పి దెబ్బతింటున్నారు, అలా చెప్పొద్దు. ఏదైనా ఒక పని చేస్తున్నారా అంటే మనకి ఆ పని అయ్యేంతవరకు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికీ చెప్పొద్దు. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేవు. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా ఉంది. మరి మీ మీద ఉండాల్సిన ఈ చెడు గ్రహాల వలన మీరు ఏ పూజ చేసినా మీకు ఫలించుకోకుండా అయిపోతుంది. మరి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం మెయిన్ ఏంటంటే శ్రీ వారాహిని మాత అమ్మవారిని, శ్రీ వారాహిని మాత అమ్మవారిని మీరు తప్పకుండా ఆమెను మీరు పూజించినట్టుగైతే సాయంత్రము ఏడు దాటిన తర్వాత ఆమెకు పూజా బలం పెట్టి ఏడు గంటల తర్వాత రాత్రి టయాలలో మీరు పన్నెండు గంటల లోపల ఎప్పుడు చేసినా బాధలేదు. ఆ టయాలలో మీరు తప్పకుండా వారాహిని మాతకి పూజా బలం చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏమేమి తిరుగుతుంది, మీరు చేసే పనులు ఎలాగ ఉన్నాయి, మీరు చేసిన పనుల వల్ల మీకు మంచి మంచి రోజులు ఎప్పుడు వస్తున్నాయి అనేది జాతక చక్ర కుండలి వేసి మేము అన్నీ చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మా దగ్గర సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. నమః శివాయ నమః.